నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. పొద్దు పొద్దునే మంచు చాలా ఎక్కువగా ఉంది, దానికి తోడు చలి కూడా విపరీతంగా ఉంది. అందుకే నేను కూడా తలకి గుడ్డ కట్టుకొని అలాగే స్వెటర్ వేసుకొని పనిచేస్తున్నానండి. పండగ నెల పెట్టింది కదా, ఇంకా రంగులు చూస్తే ఉన్నాయి పోయిన సంవత్సరం ఇవి, కానీ అవి కొంచెం తడిచుండేసరికి ఎండబెట్టి అప్పుడు వేద్దాంలేని సింపుల్గా ముగ్గేసి ఇలా పసుపు కుంకుమ రంగులు పెట్టానండి. ఇవాళ రంగులు ఆరబెట్టాలి. ఒక త్రీ డేస్ నుంచి వర్షం పడుతుంది కదా, ఈరోజైతే ఎండ వస్తుంది. ఇంకా ఈ రంగులు మిద్ది మీదకే తెచ్చి ఆరబెట్టాలి. కింద ఆరబెడితే ఒక్కటి ఉండదు మా ఇద్దరు పిల్లల వల్ల. ఇవాళ జున్ను స్కూల్కి వెళ్ళలేదండి, ఇంటికాడే ఉన్నాడు. కొంచెం కోల్డ్ చేస్తుంటే బాగా ఇంకా ఇంటికాడే పెట్టాను. వాళ్ళ తమ్ముడితో కలిసి ఆడుకుంటున్నాడు. ఇవిగోండి, ఇవేను పోయిన సంవత్సరం మిగిలిన రంగులు. ఇవి నేను తీసుకున్న రంగులు కాదండి, నేను తీసుకున్నవన్నీ అయిపోయేసాయి. ఒకటో రెండో మిగిలింటే అవి కూడా కింద పోసేసాడు మా జున్ను ఆటల్లోకి తెచ్చి. ఇంకా ఇవన్నీ మా అత్తమ్మ తీసుకున్నాయండి. అత్తమ్మ కొంచెం వాడింది, ఇంక మిగతావన్నీ అలాగే ఉన్నాయి. కానీ వర్షానికి కావాలి కొంచెం తడిచి ముద్దగా ఉన్నాయి. అవి ఎండకి ఎండబెట్టేస్తే ఇంకా మామూలుగా అయిపోతాయి కదా అని అన్నీ ఈరోజు ఎండకు వచ్చేసరికి మిద్ది మీద ఆరిపోస్తున్నాను. ఫస్ట్ పేపర్ వేసి ఆరిపోద్దాం అనుకున్నాను, కానీ అయ్యే పని కాదు. మళ్ళీ గాలి వచ్చినా చేసినా పిల్లలు గబక్కన కింద పోసేస్తారు, ఎందుకులే అని అన్నీ ఇలాగే నేల మీదే ఆరబెట్టానండి. ఒక పక్కన ఆరబెడుతుంటే చూసారా, ఈ పక్క మా మున్నువేనండి ఇలా గెలికేసాడు. ఇంకా ఆరబెట్టేసాను, కిందకి వెళ్ళి పని చేయాలి. వంట అయితే అయింది, ఇంకా ఒక నాలుగు అంట్లు అవి ఉన్నాయి, అవి తోమేసి ఇంకా పిల్లలకి స్నానం అవి చేపియాలండి. అప్పటికే టైము టెన్ అయింది. జున్ను ఇంటికాడ ఉంటే అసలు పనే కాదు నాకైతేను. జున్ను స్కూల్కి వెళ్తుంటే మార్నింగే వంట అయిపోద్ది. ఇంకా వంట అయిపోతే ఇంకా మిగతా పనులు తర్వాత చేసుకుంటానండి. వాళ్ళ ఇంటికాడ ఉండేసరికి చేసుకోవచ్చులే అని ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇద్దరు ఆడుకుంటా అంటారు, ఇద్దరు కొట్టుకుంటా అంటారు. వాళ్ళు తగులు తీసేసరికి పుణ్యకాలం కాస్త పూర్తయిపోతుంది. జున్ను గాలిపటం ఎవరికే?
డాడీకి.
జున్ను కోసం మా వారు కష్టపడి గాలిపటం చేస్తున్నారు చూడు. అవును కదా.
జున్ను గాలిపటం ఎవరికే? ఇదిగోండి, ఇవాళ అయ్యప్ప స్వామి ప్రసాదం పెట్టారు తెలిసిన వాళ్ళు. ఇంకా పిల్లలకి ప్రసాదం పెట్టి నేను ప్రసాదం తిన్నాను. పిల్లలిద్దరూ కాసేపు ఆడుకుంటా కాసేపు కొట్టుకుంటా ఎప్పుడుండే రచ్చే కదా. ఇక్కడ చూసారా అండి, ఇద్దరిని బయటకు పోనీకుండా గేట్ పెట్టాను. ఇద్దరు ఆడ కూర్చొని బయట వచ్చే పోయే వాహనాల్ని చూస్తూ అంటారు. అదే గేట్ తీసేసాను అనుకో అస్సలు ఉండరండి. జున్ను అన్న మాట వింటాడు కానీ పెద్దోడు, చిన్నోడు అస్సలు ఉండడు. అప్పుడే సాయంత్రం అయిపోయిందండి టైము. ఇంక నేను మిద్ది మీదకి వెళ్ళి ఉదయం పోసాను కదా రంగులు, ఆరిపోసాను కదా, అవన్నీ డబ్బాలకి ఎత్తుతున్నాను. ఈ డబ్బాలు మా వారు మందు కొడతాడు కదండి పొలంలో, అప్పుడు తెచ్చిస్తాడు నాకు. కొన్నిసార్లు నేనే అడుగుతాను, ఇట్లాగ తెచ్చిండి రంగులు అవి పోసుకోవాలి, లేకపోతే ముగ్గు పిండి అవి పోసుకుంటానని. మా వారన్నీ తెచ్చి ఆడేస్తే అవన్నీ నేను ఇలా రంగులు పోసుకుంటున్నానండి. నా ఐడియా మీకు నచ్చిందా? నాకు తెలిసి ఈ రంగులే సరిపోతాయండి ఈ సంవత్సరానికి. కానీ కొన్ని కొన్ని కలర్స్ ఉంటాయి కదా, అవి లేని కలర్స్ తీసుకుంటాను, ఒకటో రెండో, దానికి మించి ఇంకా తీసుకోను. అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టేదానికంటే ఇలా ఉన్న వాటిల్ని మళ్ళీ మనము వాడుకోవడమే మేలు నాకు తెలిసి. నా ఐడియా మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. పండగ నెల వచ్చేసింది కదండి, ఇంకా పొద్దు పొద్దున్నే మంచులో లేచి ఇంకా రంగురంగుల ముగ్గులు పెడతాము. మళ్ళీ ఒక పోటీ, అందరి ముగ్గుల కంటే మన ముగ్గే బాగుండాలని. కానీ ఎవరి ఓపిక బట్టి వాళ్ళు వేస్తారండి. ఫస్ట్లో నేను కూడా పెద్ద పెద్ద ముగ్గులు వేసేదాన్ని. ఇప్పుడు పిల్లలు కదా, అంతంత వేయలేను, కొంచెం చిన్న ముగ్గులే వేస్తాను. ఏదన్నా పండగలప్పుడు అంటే న్యూ ఇయర్కి, పెద్ద పండగకి అలాంటప్పుడు పెద్ద ముగ్గులు వేస్తానండి. మామూలు టైంలో చిన్న ముగ్గులు వేస్తాను. బాధ్యతలు పెరిగే కొద్దీ మనకి కొంచెం టైం అనేది మేనేజ్ చేసుకోవాలి కదండి. అంటే ఇప్పుడు జున్ను స్కూల్కి వెళ్తాడు కదా, ఇంకా జున్నుకి సెవెన్ థర్టీ కల్లా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేయాలి. ఇంకా సెవెన్ థర్టీ నుంచి స్నానం అని అలా చేస్తే వాళ్ళకి ఎయిట్ టెన్కి అలా వస్తుంది ఆటో జున్నుకి. అందుకే నేను చిన్న చిన్న ముగ్గులే వేసేసి వచ్చేస్తాను. అందులో ఈ రంగులు ఇవాళ ఆరపెట్టాను కదా, చూసారండి ఎన్ని రంగులు వచ్చాయో. ఇంకా వీటిలో కొన్ని కలర్స్ ఒక టూ త్రీ కలర్స్ తీసుకుంటే సరిపోద్ది. నాకైతే ఈ రంగులే సరిపోతాయి మనం వేసే ముగ్గులకి. వేస్తానండి పర్లా, ఒక రకంగా బాగానే వేస్తాను. మీరు చూద్దురులేండి, చూపిస్తాను నేను వేసినప్పుడు ముగ్గు మీకు కూడాను. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.